నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. యాక్చువల్లీ ఇదైతే మండే రోజు మార్నింగ్ వీడియోనే, అంటే ఈరోజు వీడియోనే. ఈరోజు మార్నింగ్ నేను నిద్ర లేచేసరికి 6:10 అయింది. యాక్చువల్లీ 5 కల్లా అలారం పెట్టుకొని నేను నిద్ర లేచేసరికి అయితే 6:10 అయింది. ఇంకా లేవగానే ఫస్ట్ నేను చేసే పని అయితే బియ్యం అయితే కడిగి పెట్టేస్తాను. ఇక ఆ తర్వాత ఇంటి ముందు ఊడ్చి ముగ్గేస్తా. మీకు ఆల్రెడీ తెలుసుగా, నాకైతే ముగ్గుతో ముగ్గు అంటే ముగ్గు పిండి అదంతా ఉంటుంది కదా, దాంతో నాకైతే ముగ్గేయడం రాదు. అందుకని నేనైతే చాక్ పీస్తోనే మ్యాక్సిమం ముగ్గేస్తా. నాకైతే ముగ్గులు అస్సలు రావండి. సో ముగ్గు గురించి అయితే కామెంట్ చేయకండి. నేనైతే ఏ ముగ్గు వేయాలా అని చెప్పి నైట్ యూట్యూబ్లో చూసుకొని తెల్లారి ప్రాక్టీస్ చేసుకొని అదే ముగ్గు వేస్తాను నేను. అట్లుంటుంది నా టాలెంట్. అలా వేసిన ముగ్గు మంచిగా అనిపించిందంటే నేనే రోజులో 10 సార్లు చూసుకుంటా, అలా ఉంటుందన్నమాట. ఇక పెళ్ళికి ముందు అయితే మొత్తం అమ్మే చూసుకుంటుంది కదా ఇంట్లో పనులు, ఈ ముగ్గులు ఇవన్నీ, కాబట్టి నాకు అంత తెలియకపోతుండే. ఇక పెళ్ళయ్యాక ఇప్పుడిప్పుడు అన్నీ నేర్చుకుంటున్నా నేను. ఇక అలా బయట ముగ్గేసిన తర్వాత నేనైతే కర్రీ వంకాయ టమాటా చేస్తున్నాండి. ఇక దేవుడు నిద్రలేసి ఇక వాళ్ళ నాన్నతో అయితే ఆడుకుంటున్నాడు. అవును, మీలో ఎంతమందికి ఉదయాన్నే స్టవ్ వెలిగించే ముందు దండం పెట్టుకునే అలవాటు ఉంది? నాకైతే మా అమ్మ నుంచి వచ్చింది. మా అమ్మ అలానే దండం పెట్టుకునేది. మా అమ్మ ఏం మొక్కుకొని దండం పెట్టుకునేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఈరోజు నా వంటలేవి మాడిపోకుండా స్టవ్ మీద ఏం పడకుండా మాత్రం చూసుకోమని చెప్పి దేవునికి దండం పెట్టుకునేదాన్ని. ఇక నేనైతే స్టవ్ మీద అన్నం పెట్టేశానండి. ఇంకో పక్క కూర చేస్తున్నాను, అలాగే వాటర్ కూడా వేడి చేస్తున్నాను. అంటే హాట్ వాటర్ తాగితే మంచిది కదా అని చెప్పి, సీజన్ ఏదైనా వేడి నీళ్ళు తాగితే మంచిది కదా, అందుకన్నట్టు నేనైతే వాటర్ అయితే వేడి చేస్తున్నాను. మీకు ఒక టిప్ చెప్పనా? నార్మల్గా ఇప్పుడైతే సమ్మర్ కదా, సమ్మర్ డేస్లో బయటకు వెళ్తే ఫేస్ అంతా ట్యాన్ అయిపోతుంది, బాడీ అంతా ట్యాన్ అయిపోతుంది కదా. అందుకన్నట్టు సింపుల్గా ఏం లేదండి, టమాటా ఉంటుంది కదా, టమాటాని హాఫ్ కట్ చేసుకొని ఆ హాఫ్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మాత్రం చేతి మీద ఇంకా ఫేస్ మీద రబ్ చేసుకోండి. అది ఆరిపోయాక నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి, చాలా బాగుంటుంది తెలుసా. ఇన్కేస్ పింపుల్స్ ఇలా ఏమన్నా ఆయిలీ స్కిన్ వాళ్ళకి కూడా ఇది చాలా మంచి రెమెడీ. ఎక్కువ ఆ పిండి ఈ పిండి ఏ పిండి యూజ్ చేయాల్సిన అవసరమే లేదు, ఈ టమాటా ఒక్కటి చాలు. అలా అని చెప్పి అమ్మ ఇంట్లో వంట చేస్తున్నప్పుడు వెళ్ళి టమాటా ముక్కని ఆలుగడ్డ ముక్కని పోయి తెచ్చుకునేరు, తోలు తీస్తుంది. మా అమ్మ అయితే నన్ను అట్లానే చేసేది, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఓకే అండి, ఇంకో పక్క అన్నం అయితే అయిపోయింది. సో అన్నం అయితే చల్లారబెడుతున్నా బాక్స్ల కోసం. మా హస్బెండ్కి బాక్స్ పెట్టాలి కదా, దానికోసం అని చెప్పి అన్నం అయితే చల్లారబెట్టిన. ఇందాక వేడి చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అయితే ఫ్లాస్క్లో పోసుకున్నా. ఇక ఇంకో పక్క నేను దేవ కోసం అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాండి.
అదైతే ఓట్స్ పౌడర్ అండి. నార్మల్గా రోల్డ్ ఓట్స్ అని ఉంటాయి కదా, వాటిని కొంచెం ఫ్రై చేసుకొని ఆయిల్ ఎంత ఏం లేకుండా మంచిగా దోరగా వేయించుకొని పౌడర్ చేసుకోండి. ఆ పౌడర్ని వాటర్లో కలుపుకొని ఉడకబెట్టండి. కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో బెల్లం కానీ చక్కెర కానీ, చక్కెర అయితే మరీ అంత హెల్దీ కాదు కాబట్టి నేను దేవా కోసం అయితే బెల్లం మాత్రమే యూజ్ చేస్తాను. బెల్లం వేసుకొని డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసాను, కాకపోతే కొంచెమే ఉండే అయిపోవచ్చింది. సో అది కూడా పౌడర్ అయితే నేను చేసుకోవాలి, ఉన్నంత వరకు అయితే వేసాను. ఇక కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. నేను దేవా కోసం అని చెప్పి ఫస్ట్ కొద్దిగా కారం వేసి దేవాకి సపరేట్గా తీసిన తర్వాత అప్పుడు మాకెంత కారం కావాలనుకుంటే అంతే యాడ్ చేశాను. ఈ ఓట్స్ పౌడర్ అనేది మంచిగా ఉడికాక దాంట్లో పాలు వేసుకోండి. ఆల్రెడీ వేడి చేసుకొని పాలు ఉంటాయి కదా, అవైతే యాడ్ చేసుకొని, కావాలనుకుంటే మీరు బెల్లం బదులు ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎట్లాగో ఇది సమ్మరే కదా కాబట్టి బనానా అన్న, యాపిల్ అన్న, లేకపోతే మామిడి పండు వస్తుంటాయి కదా ఇప్పుడు, వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. ఇది పిల్లలనే కాదు పెద్దలు కూడా తినొచ్చు, ఎవరన్నా తినొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ ఓట్స్లో ఫైబర్ ఉంటుంది కదా, దానివల్ల డైజెస్ట్ అవుతుంది పిల్లలకి అని చెప్పి నేనైతే ఎక్కువ ఇది ప్రిఫర్ చేస్తాను. అలాగే అంతకుముందు అయితే రాగి జావ పెడుతుండే, కాకపోతే ఇప్పుడు సమ్మర్ కదా వేడి చేస్తుందని చెప్పి రాగి జావ కొంచెం తక్కువ చేసి ఆ ప్లేస్లో నేనైతే ఈ ఓట్స్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇక ఆ తర్వాత మొక్కలకి నేనైతే బియ్యం కడిగిన నీళ్ళైతే పోసిన. నార్మల్గా ఒక ఎగ్ అయితే ఉడకబెడుతున్నా దేవా కోసం, పాలు కూడా మరగబెడుతున్నా దేవాకైతే దేవాకి, లేకపోతే నాకైనా అవుతుంది కదా అని చెప్పి. ఇక వేడి చేసిన పాలు కొన్ని సపరేట్గా తీసి చల్లారిన తర్వాత దాంట్లో తోడేస్తున్నానండి పెరుగు. మా ఇంట్లో అయితే వాషింగ్ మిషన్ అయితే ఆగిపోయిందండి సడన్గా, ఎందుకు ఖరాబ్ అయిందో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి నేనైతే ఇక బట్టలు అయితే నానబెడుతున్నాను దేవాయి. బట్టలు ఉతకడం అంటే నాకు ఒక సిచ్యువేషన్ గుర్తొచ్చిందండి. ఏం లేదు, పెళ్ళికి ముందు నార్మల్గా అయితే మా ఇంట్లో వాషింగ్ మిషన్లో వేస్తాం బట్టలు, లేదంటే కొత్త బట్టలు అయితే మా అమ్మ ఉతికేది. అయితే ఒకసారి మా అమ్మ బయటికి వెళ్ళింది, మా అమ్మ వచ్చేసరికల్లా సర్ప్రైజ్ చేద్దాం నేను బట్టలు ఉతికా అని చెప్పి ఉతికిన ఆరిన తర్వాత తీసుకొచ్చి ఇంట్లో చైర్లో పెట్టిన అనమాట. అప్పుడే మా అమ్మ వచ్చింది. మా అమ్మ వచ్చి ఆ బట్టల్ని చూసి, ఎన్నిసార్లు చెప్పాలి శ్రావ్య నీకు ఇడిచిన బట్టలు అట్లా లోపలికి తీసుకురావద్దని అని చెప్పి అరిచింది. అట్లుంటుంది నా ఉతుకుడు. కాకపోతే ఇప్పుడైతే ఆల్మోస్ట్ నేర్చుకున్నానండి, చాలా బాగా ఉతుకుతా. పనులన్నీ పెళ్ళికి ముందు రావు కానీ పెళ్ళైన తర్వాత ఆటోమేటిక్గా నేర్చుకుంటాం కానీ నేర్చుకోవాల్సి వస్తుంది కదా, అట్లా నేను కూడా నేర్చుకున్నా. ఇక ఇక్కడైతే దేవాకి ఎగ్ బాయిల్ చేసి అయితే ఇచ్చిందండి. కాకపోతే ఆ ఎగ్లో సగం నేనే తినేస్తా, ఎందుకంటే దేవ ఎగ్గెల్లో అస్సలు తినడు, ఏదైనా కొంచెం ఎక్కువ ఆరాటం చేస్తాడు తప్ప తినడం ఏమి ఉండదు. కాబట్టి నేనే తినేస్తా ఆల్మోస్ట్. ఇక పాలన్న తాపిద్దామంటే చూడండి ఆయన నాకు తాపిస్తాడంట ఆ స్పూన్తోని, కానీ భలే సరదాగా ఉంటుంది, భలే ఎంజాయ్ చేస్తాడు దేవా కూడా. అట్లా దేవా అలా క్యూట్గా నవ్వుతుంటే నాకు ఎంత కోపంలో ఉండని నేను దేవ ఫేస్ చూడంగానే మొత్తం కోపం అంతా పోతుంది, చాలా కూల్ అయిపోతుంటా. ఇక అంతే అండి ఈరోజు మార్నింగ్ వీడియో. ఇక ఇప్పుడు దేవాన్ని బజో పెట్టి తర్వాత నేను కొంచెం తిని ఇక ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, అవి అయితే చేసేసుకుంటా. ఇంతే అండి ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.